Forum has done such great work, and this is such an auspicious day to start something like the Amar Canteen. That is really
Chandrababu Naidu arrest అయిన తర్వాత స్వచ్ఛందంగా hyderabadలో విప్రో చౌరస్తాలో ఉద్యమం స్టార్ట్ అయి hyderabad నలుమూలల విస్తరించి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఒక మహా ఉద్యమంగా ముందుకు వెళ్ళటం వల్లనే పార్టీ అండ్ ఇవాళ హైద ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వచ్చిందంటే ఒక కారణంగా చెప్పొచ్చు. ఒక పట్టుదలతో ఎలాంటి లాభాపేక్ష లేకుండా.
జెన్ xenex amar మాట్లాడుతున్నానండి. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది. ఇట్లా అన్న క్యాంటీన్ బాబుగారికి బాబుగారి పేరు మీద ఇట్లా అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నందుకు ఈరోజు జూలై ఫస్ట్ వీక్ నుంచి మనం అన్నప్రసాదాలు, అన్న మధ్యాహ్నం భోజనాలు పథకం ఏదైతే ఉందో ఫ్రీగా ఉచితంగా Madhapur ఏరియా ఉన్న వాళ్ళందరికీ సర్వ్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ అన్న క్యాంటీన్ స్టార్ట్ చేశామండి. తెలంగాణలో ఫస్ట్ అన్న క్యాంటీన్ కావటం, బాబు గారికి పరోక్షంగా ప్రత్యక్షంగా మనం ఇది చేయటం చాలా సంతోషంగా ఉందండి. I need your all blessing, support. అందరి సహకారంతోనే ముందుకు తీసుకెళ్తాము. ఎందుకంటే చాలా పెద్ద యజ్ఞం అండి ఇది. ఒకటే మాట చెప్పాను, ఆ రోజు బాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఏదైతే నేను బ్యానర్ కట్టానో దీనికి పది రెట్లు ఫిజికల్ కానీ ఫైనాన్షియల్ కానీ అన్ని విధాలుగా నాకు అన్ని విధాలుగా హామీ ఉందని తెలిసి కూడా ఆ బ్యానర్ కట్టడం జరిగింది. దానికన్నా పెద్ద యజ్ఞం కాదు ఇది. ఎందుకంటే ఏదైనా మనం చేయగలుగుతామనే గట్టిగా నమ్మేవాడిని, కష్టం మీద కష్టాన్ని నమ్ముకునేవాడిని కాబట్టి నాలుగు రోజుల్లో ఇంటీరియర్స్ చేసామండి. అంటే మీకు అర్థం చేసుకోండి, నా ఫ్రెండ్స్ కానీ నా మిత్రులు అందరూ సహకారంతో అందరూ ఒక్కొక్కరు చెయ్యేస్తామని ఈ పనిలో భాగం పంచుకున్నారు. చాలా ప్రౌడ్గా సంతోషంగా ఉందండి. ఎందుకంటే బాబుగారి పేరు మీద నేను తలిచి స్టార్ట్ చేశాను. ఇంత ఇవాళ ఇంత పచ్చగా ఇవాళ ఇంత సంతోషంగా అందరూ ఇక్కడ నిలబడి మనం మాట్లాడుకుంటున్నాం అంటే because of బాబుగారే. బాబుగారి వల్ల నేను ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నాను. కృతజ్ఞతలు మరొకసారి ధన్యవాదాలండి బాబుగారు. మీరు లేకపోతే నేను లేను, మీరు లేకపోతే ఈ ట్వంటీ ట్వంటీ విజన్ లేదు, మీరు లేకపోతే hyderabad లేదు, hyderabad లేకపోతే నా బిజినెస్ లేదు, నేను లేనండి. జూలై ఫస్ట్ వీక్ నుంచి చెప్తామండి. విల్ ఆ టైమింగ్ అనేది, డేట్ అనేది చెప్తామండి. ఎందుకనంటే మినిమం హండ్రెడ్ మెంబర్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కూడా, థౌజండ్ మెంబర్స్ కూడా కెపాసిటీ ఉన్న ప్లేస్ ఇది. ఇదే తెలంగాణలో ఆ ఏపీలో బిగ్గెస్ట్ ప్లేస్ అండి ఇది. ఎందుకంటే ఇది ఫస్ట్ అవ్వటం వల్ల మనం చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతారు కాబట్టి అందరికీ మోటివేటింగ్గా వాళ్ళు దీంట్లో సగం చేసినా బాగుంటుందనే ఉద్దేశంతో ఇంత పెద్దగా చేసాము. ఒకటేసారి ఐదు వందల మంది కూడా ఫుడ్ కూర్చొని నిలబడి తినేటట్టు ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ప్లాన్ చేస్తున్నామండి. ప్రస్తుతానికైతే టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అనుకుంటున్నాం, minimum two hundred or maximum five hundred. But demand బట్టి, పరిస్థితులను బట్టి, పార్కింగ్ కూడా ఇక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా డబ్బులు తీసుకోవట్లే మనము, ఏ విధంగా మనకి ఇబ్బందులు రావు. పా రెండు వందల కార్లు పార్క్ చేసుకునేటట్టు పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. అన్న క్యాంటీన్ సవ్యంగా హండ్రెడ్ పర్సెంట్ ముందుకెళ్తున్నదని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇది బాబుగారి పేరు మీద చేస్తున్నాం కాబట్టి, అన్న క్యాంటీన్ అంటే బాబుగారి పర్యవేక్షణలో బాబుగారి ఆశీర్వాదంతో నడుస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ముందుకెళ్తుందండి ఇది. కానీ ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారింది. ఎవరైతే పూర్తిగా భోజనం అన్నం ఎవరైతే లేదు అనుకున్న వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి సర్వ్ చేయాలనేది ముఖ్య ఉద్దేశము. చిన్న చిన్న వ్యాపారులు, రోడ్ మీద మీల్స్ అమ్ముకునే వాళ్ళు కానీ, లేదా చిన్న చిన్న హోటల్స్ ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో బేసిక్ మెనూ పెట్టామండి. అన్నము, పప్పు, పప్పు కూర, అన్నము, పచ్చడి. పచ్చడి అంటే నిమ్మకాయ కానీ మామిడికాయ కానీ ఏదైనా ఉంటుంది. కడుపు నిండా పెడతామండి, రెస్ట్రిక్షన్ లేదు. అది మినిమం ఇంత అంత ఏం లేదు, మినిమం మెనూ ఉంటుందండి. ఎందుకంటే మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది ప
భోజనం ఉంది కదా, అది సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. మళ్ళీ ఇది పెట్టారు కదా, దీని ఉద్దేశం?
ఈ Madhapur ఏరియాలో లేదు కదండి. ఇప్పుడు Madhapur ఏరియాలో లేదు కదండి. ఇప్పుడు అన్నపూర్ణ ఏదైతే మీరు చెప్తున్నారో Madhapur లో లేదు. నా ఉద్దేశం ఏంటంటే అండి, ఒక్క ఏరియాలో పెట్టి ఇక్కడి నుంచి ఆకలితో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎలా తినగలుగుతారు? కాబట్టి Madhapur అనే కాదండి, ప్రతి ఏరియాలో అన్నా క్యాంటీన్ అనేది ప్రతి ఏరియాలో ఉండాలండి. ఒక ఐదు కిలోమీటర్ రేడియస్ కానీ నడుచుకుంటూ వెళ్ళి తినేలాగా ఉండాలనేది ప్రతి ఆకలితో ఉన్న పేదవాడికి అన్నం అనేది బేసిక్ అండి. అన్నము, బట్ట, పండుకోవడానికి ఒక ఇల్లు, ఒక ఈ మూడు బేసిక్ నెసెసిటీస్ ఉండాలనేది నా ముఖ్యం. వైద్యము, ఇవన్నీ వైద్యము, విద్య, what is, నేను అవన్నీ చేసే అంత పెద్ద పెద్దవాడిని కాదు, అది నా చేతిలో లేదు. కాబట్టి ఇది కూడా నా తాహతుకి నా శక్తికి మించిందే. బట్ ఏంటంటే విత్ ఆల్ your blessings, మీ అందరి సహకారం ఉంటుందని నేను ఈ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాను. దేవుడు గౌరవిస్తా అంటే మనం వద్దంటామండి. ఇప్పుడు ఆయన నేను పూజిస్తున్నాను, నేను దేవుడు అనుకుంటున్నాను. అందరు కూడా అరెస్ట్ చేయడం వల్ల మనిషిని దేవుడిని చేశారు, ఒక విజనరీ లీడర్ని. ఆ టూ రూపీస్ కిలో బియ్యం అనేది కూడా మీకు తెలుసు ఎవరు స్టార్ట్ చేశారు, అన్న ఎన్టీఆర్ గారు సాధించారు. అన్న ఎన్టీఆర్ గారి ఆశయం ఏదైతే గొప్పదో అది కొన్ని వందల వేళ్ళు అలానే ముందుకెళ్ళాలంటే నా చేతనైనంత వరకు నేను చేయాలనేది నా ముఖ్య ఆలోచన. Thank you అండి, thank you.
అన్న ఒకసారి ఇక్కడ చూడండి. Thank you, thank you, thank you.